ఉపాధ్యాయ అధ్యాపక గొంతుకగా తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్సీ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం మిర్యాలగూడ పట్టణంలోని పలు ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలను సందర్శించి ఓటును అభ్యర్థించారు. అనంతరం యూటీఎఫ్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 27న జరిగే పోలింగ్లో సీరియల్ నెంబర్ 4లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడానికి కారణం ఫిబ్రవరి 27, అంటే ఈరోజు ఫిబ్రవరి 22, ఇంకా 5 రోజులకు వరంగల్, ఖమ్మము, నల్లగొండ శాసన మండలి నియోజకవర్గానికి ఓటింగ్ జరగబోతుంది. ఆ సందర్భంగా మీ ద్వారా ఈ నియోజకవర్గంలోని ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లందరూ కూడా నాకు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించమని అడగడానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. బ్యాలెట్ పేపర్లో నా సీరియల్ నెంబరు 4, నా పేరు అలుగుబెల్లి నర్సిరెడ్డి, నా పేరుకి ఎదురుగా 1, ఎందుకంటే ఇది ప్రాధాన్యత ఓటు కాబట్టి ఒకటేసి గెలిపించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంలోనే నేను 2019 మార్చిలో జరిగిన ఎన్నికలలో ఎమ్మెల్సీగా ఎన్నుకున్నాను. ఆనాడు ఎన్నుకున్న ఓటర్లు కానీ లేదా ఉపాధ్యాయుల అధ్యాపకులు ఏ పద్ధతిలో నన్ను కోరారో ఆ పద్ధతిలోనే నేను పనిచేశానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంటే ఆ పద్ధతి ఏందో కూడా చెప్పాలి. నన్ను కోరింది ఏంటంటే, అంతకుముందు ఎన్నికైన వాళ్ళందరూ కూడా ఎన్నిక కావటమేమో స్వతంత్ర అభ్యర్థులుగా ఎన్నికయ్యేది, ఎన్నికైన తర్వాత మాత్రం అధికార పార్టీ కండువాలు కప్పుకొని అధికార పార్టీలో చేరి సొంత ప్రయోజనాల కొరకు ప్రయత్నం చేస్తున్న స్థితిని ఆనాటి ఉపాధ్యాయ అధ్యాపక వర్గం చూసింది. అప్పుడు నేను ప్రచారంలో వచ్చినప్పుడు చాలా చోట్ల నన్ను అడిగింది, మీరన్నా మా పక్షాన నికరంగా ఉండండి అని. నేను ఈరోజు మీ ద్వారా గౌరవంగా సగర్వంగా చెప్తున్నా, నేను ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన్నే నికరంగా పనిచేస్తున్నాను. వారి గొంతుగానే వారి సమస్యల్ని అటు శాసన మండలిలో కానీ బయట కానీ ప్రస్తావన చేస్తున్నాను. ఇది కూడా మరొకసారి గుర్తు చేయాలని తమకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరి నా కాలంలో ఏ సమస్యల పరిష్కారంలో మీరు పనిచేశారనేది కూడా వస్తుంది. 2020 PR 21లో ఇచ్చే సందర్భంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ కమిషనర్ను ప్రలోభ అంటే ఒత్తిడి చేసి 7.5% ఫిట్మెంట్ తగ్గించి రిపోర్ట్ ఇప్పించుకుంది. ఆ రోజు కౌన్సిల్ నడుస్తుంది. నేను ఆ రోజే చెప్పాను, మీరు ప్రభుత్వం కమిషనర్ మీద ఒత్తిడి చేసి 7.5 తగ్గించి ఉండవచ్చు, కానీ మీరు 4 రెట్లు ఎక్కువ ఇవ్వాల్సిందే, ఇచ్చేంత వరకు మేము ఊరుకోను అని చెప్పాము. ఆ పద్ధతిలోనే ఆ పిఆర్సీలో 30% ఫిట్మెంట్ సాధించడంలో నా కృషి ఉంది. నాతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా పోరాటంలో కాదనను, కానీ నా కృషి ఉంది. నా కృషి వల్ల 30% పెరిగింది. ఇందులో రెండో అంశం కూడా ఉంది. అంతకుముందు పిఆర్సీలో ఎప్పుడు కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్లకు దాని సంబంధంతో జీతాలు పెంచకపోయేది. కానీ నేను ఎన్నికైన నుంచి దగ్గర నుంచి అసలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు రెగ్యులర్ చేయాలని అడుగుతున్నా, నిండు జీతం వేయాలని అడుగుతున్నా. ఆ పిఆర్సీ ఎప్పుడు అడిగాను, మీరు రెగ్యులర్ ఉద్యోగులకు పిఆర్సీ ఎలా ఇస్తారో ఆ 30% కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి పెంచవలసింది అని చెప్పి అడిగాను. ఆ ప్రకారం మొన్న పిఆర్సీ 21లో అందరికీ 30% జీతాలు పెరిగినాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి 30% జీతాలు పెరగడంలో నా కృషి ఉన్నది, నేను కృషి చేశాను. ఇంకా ఈ కాలంలో మీకు సమస్య చెప్పాలి అంటే మొన్న జూన్ జూలైలో 22,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు వచ్చినాయి. 22,000 మంది. అందులో పండిట్ పీఈటీలు కూడా స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ అయ్యి పదోన్నతులు వచ్చినాయి. కానీ సమస్య ప్రధానమైనది ఏముండే, టెట్ అనేది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అయితేనే ప్రమోషన్ అనేది ఒక సమస్య ఉంటే దాని క్లారిటీ అంటే టెట్ అనేది 2011లో వచ్చింది. 11 కంటే ముందు అపాయింట్ అయిన వాళ్ళకి టెట్ అవసరం లేదనే భావన ఉంది కాబట్టి ఎవరు రాయలేదు. మరి ఈ సమస్యను ఎవరు పరిష్కరించాలి? ఢిల్లీలో ఉన్న NCTE, National Council for Teacher Education, అక్కడ సెక్రటరీ చైర్మన్ అపాయింట్మెంట్ తీసుకొని నేను నాతో పాటు 4-5 సంఘాల నాయకులు కూడా వచ్చారు, వాళ్ళని తీసుకొని వెళ్ళి టెట్ సమస్యకు పరిష్కారం అంటే 2011 కంటే ముందు ఉద్యోగాల్లోకి వచ్చిన వాళ్ళకు టెట్ అవసరం లేదనే ఉత్తర్వు తీసుకొచ్చి అందరికీ పదోన్నతులు కల్పించడంలో నా కృషి ప్రధానంగా ఉంది.